సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక ఘోర ప్రమాదం సంభవించింది. కారును ఢీకొట్టిన బస్సు, ముగ్గురు మృతి, ఏర్పేడు మండలంలో ఘటన. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే తిరుపతి శ్రీకాళహస్తి మార్గంలోని ఏర్పేడు మండలం మేర్లపాక వద్ద తమిళనాడు బస్సు కారు ఢీకొట్టుకున్నాయి. ఏర్పేడు సిఐ శ్రీరామ శ్రీనివాసులు ఇక్కడ అందించిన సమాచారం మేరకు ఈ ప్రమాదంలో కారు నడుపుతున్న డ్రైవర్ అక్కడికక్కడే మృతి చెందారు. డ్రైవర్ వివరాలు తెలియజేయ రాలేదన్నమాట. కారులో ప్రయాణిస్తున్న భార్యాభర్తలు ఇరువురు కూడా తీవ్ర గాయాలైతే పడ్డాయి. తిరుపతి నారాయణాద్రిలో చికిత్స పొందుతూ భార్య భర్త ఇరువురు కూడా మృతి చెందారు. మృతి చెందిన వ్యక్తి లలిత్ కుమార్ సింగాలు చెన్నై మెక్లాడ్జ్ ఫార్మా కంపెనీ నందు ఫైనాన్షియల్ అడ్వైజర్గా పనిచేస్తున్నారు. అతని భార్య అంజు సింగాలు ఇద్దరు కూడా తిరుపతి నారాయణాద్రి ఆసుపత్రి నందు చికిత్స పొందుతూ చనిపోయారన్నమాట. ప్రమాద స్థలంలో మృతి చెందిన డ్రైవర్ వివరాలు తెలుసుకుంటున్నట్లు ఆయన తెలిపారు. లలిత్ కుమార్ సింగాలు కుమారుడు యుఎస్లో ఉన్నట్లు తెలిసింది. మృతదేహాలను పోస్టుమార్టం నిమిత్తం తరలించారన్నమాట. సో ఈ విధంగా ఘోర ప్రమాదం అయితే జరిగింది తిరుపతిలోని తిరుపతి శ్రీకాళహస్తి మార్గంలో అయితే ఈ ఘటన అయితే జరిగిందనమాట. ఇప్పుడు మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.